నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పొరుగు రాష్ట్రాల నుంచి జిల్లాలకు వలస వచ్చిన కూలీల బతుకులు అత్యంత దుర్భరంగా మారుతున్నాయి. ఇటుక బట్టీలు, రైస్ మిల్లుల్లో పనిచేసే వలస కూలీలకు కనీస వసతులు కరువయ్యాయి. కట్నపల్లి ప్రాంతంలోని ఓ ఇటుక బట్టీలో పనిచేసే నిండు గర్భిణికి గ్రామానికి తిరిగి వెళ్లే క్రమంలో కరీంనగర్ బస్టాండ్కు రాగా పురిటి నొప్పులు అధికం కావడంతో కేఎన్ఆర్ బస్టాండ్లోనే పురుడు పోసుకోవడంతో కరీంనగర్ బస్టాండ్లో పనిచేస్తున్నటువంటి మహిళా సిబ్బంది ప్రసవ అనంతరం ఆ మహిళకు సహాయం చేసి 108లో ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఆడ శిశువు జన్మించిందని, తల్లి బిడ్డ క్షేమమని బస్టాండ్ సిబ్బంది తెలిపారు.
మేము అత్త అంటే ఎక్కింది. అద్రా అద్రా టైం దగ్గరికి వచ్చిన అద్రా.
అమ్మా చెప్పరా అన్న, హాస్పిటల్ జాయిన్ చేయరా?
చెప్పినా ఏం లేదు, మా
హాస్పిటల్కి వస్తారు, వస్తారు వాళ్ళు హాస్పిటల్కి వస్తారు కానీ.
నాకు తెలియదా మరి?
ఎట్లా?
దానికి నెలలేనా ఇప్పుడు ఎట్లా బయటికి వెళ్ళింది?
బాబు బాబు ఆయనకి అమ్మ
దాంట్లో కూడా
ఏమో
బస్టాండ్ ఎంప్లాయీసే డాక్టర్లు అయిపోయారు.
మరి ఏం చేస్తాం ఇక? ఏయ్, తీసుకో అమ్మాయిని.
అర్జెంట్ చెప్పన అందుకు ట్రీట్మెంట్ చాలు చేయరు.
పైకి.
ఏం కాదు, ఏం కాదు, మంచిగానే ఉంటుంది ఆమె. డెలివరీ అయింది కదా.
డెలివరీ అయింది.
అజయ్ ఫోన్ పని చేసి తారా.
ఏ సాయిగో ఉండవరి.
ఒకసారి చెప్పు, నువ్వు అది తీసి చెప్పు ఏం జరిగింది.
బ్యాగులు తీసుకుండా ఆయన బ్యాగులు మీరు పట్టుకోతారా?
అది ఒకసారి.
ఏడు ఏం చేయాలి?
ఎస్ఎం గారు ఉండే కదా, ఎస్ఎం.
సామాన్లు పట్టుకో.
ఫోటో
లేచిన పర్లేదు, మేము
పోట్రీ అన్న.
ఒక నెంబర్ ఇస్తాం మేడం, మాకు పంపిస్తారా?
బయట బయట
అయినా తాగిండు, మీరు వెళ్ళండి హాస్పిటల్.
వాళ్ళ భర్తనా?
భర్తనా?
ఆయన
మేడం, గా డౌట్ తోటి మేము వాడిని అక్కడికి వెళ్ళి కాటేపల్లి బయలుదేరుతా ఫాలో అవుతాం.
అదే అదే కానీ మీరు పోండి మరి.
ఎక్కడ నుండి, ఏ ఊరు,
కాటేపల్లి మేడం,
లగేజీలు ఉన్నారు, పట్టుకోపోతారట వీళ్ళ.
ఎక్కడ నుండి వస్తున్నారు?
సుల్తానాబాద్.
సుల్తానాబాద్ నుంచి వాళ్ళ.
లగేజ్ కావాలి ఒకటి.
అయితే టైం దగ్గరకు వచ్చిందిరా, 4 రోజులు ఉంటారా అని మేము అన్నాము.
బండి అత్త తీసుకొస్తారా?
వీళ్ళు ఉన్నారన్నయ్య, ఇగో ఈయన ఆయనే.
బండి అట్టుకొస్తారా?
ఏ ఇంకా టైం ఉన్నది, మేము తీసుకుపోతా, నేను తీసుకుపోతా అని జబర్దస్తి.
సామాన్ ఇలా వేసుకుంటే వేసుకోవచ్చు మాకు అట్లా.
ఇప్పుడు మీరు ఎవరు అన్నట్టు ఆమెకి ఏమవుతారు?
వీళ్ళు వేస్తారా?
మాది బట్టి సార్, మా దగ్గర కార్మికుడు పనిచేస్తాడు.
మీరు బట్టి కార్మికులా? ఈ అమ్మాయి బట్టియా? బట్టీలో
బట్టి
ఇవన్నీ కట్టుకొని అవన్నీ గడ్డ
పనిచేస్తుందా? ఇటుక బట్టీలలో పనిచేస్తుందా?
మా దగ్గర కార్మికుడు
ఆ, ఆ,
బాగానేరా.
పనిచేస్తాడు.
ఆ,
ఇప్పుడు అన్న మోసం ఏం లేదు, కార్మికుడు పనిచేస్తాడు.
ఆ,
కాకపోతే ఏంటంటే అద్ర నెల అద్ర అద్ర అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ.
జబర్దస్త్గా నేను పోతా, నేను పోతా, నాకు అందరి పేరు నన్ను విడిచిపెట్టవా ఒడిశాకు.
ఎటు? ఆ,
అంటే మా దగ్గర కార్మికులు అందరూ వెళ్ళిపోయే టైం ఇది, నన్ను విడిచిపెడతావా విడిచిపెట్టవా
ఆ, ఆ, ఆ,
గడ్డ
అని జబర్దస్తి.
ఆ,
అరే నీ భార్యకు నెల నిన్ను రాత్రి రాత్రి అని రిక్వెస్ట్ చేసినాం కదా, పట్టుకున్నాం.
ఆ, ఆ,
ఇన్లే
మీరు కూడా కొన్ని తీసేదమ్మా, మీరు కూడా ఒక నెంబర్ చెప్తాను.
ఇక పోతా సార్ అన్నప్పుడు ఏం చేస్తాం. అందుకొరకే ఇప్పుడు ఫోన్ చేయడానికి వితిన్ 5 నిమిషాలలో ఇక్కడికి వచ్చినాం. అంటే మనకు సిచ్యువేషన్ తెలుసు కదా సార్,
ఆహా.
85000
మానవతా దృక్పథంతో ఇక్కడ దాకా వచ్చినాం.
ఆహా.
85000
ఇప్పుడు అమ్మ ఆమెకు నెలలు నిండేదాకా బట్టీలో పనిచేసిందా?
3778.
ఇక నేను ఇక మనకు ప్రతి మంత్కి అడుగుతాం సార్.
బట్టీలో పనిచేసిందా ఎన్ని రోజులు?
అదే బట్లర్ వచ్చిన సంది పని చేయలే, నా భార్యకు ప్రెగ్నెన్సీ సార్ అన్నాడు.
ఆ, ఆ.
ఆయన పని
ఇక మనకు 100 మందిలో ఒక్కరు ఉంటారు, అందులో ఏమున్నది కొంపలు అంటకపోయేది ఏముందని ఇచ్చే పైసలు ఇచ్చుకుంటూ చేసుకుంటూ పని చేపించినాం.
రైట్ మరి
ఉహు.
ఈమె పని చేయలే, వాళ్ళ భర్త పని చేసిండు
ఆయనకి నెంబర్ ఉందా మీ కాడ?
ఏ ఊరు మీది?
కాట్నపల్లి సార్, కాట్నపల్లి.
ఏ ఊరు బట్టి? అట్టబెల్లి బట్టియా?
ఇక పని చేసే కాడి ఆడ చేసిండు, ఆయన ఒక్కరోజు డిస్టర్బెన్స్ చేయలే.
ఆ, ఆ.
ఇక ఇప్పుడు 100 మంది అంటే 100 మంది చేస్తారా సార్?
ఓకే,
ఇక 10 మంది అటో ఇటో ఉంటారు.
అవును.
చేసుకున్నంత ఏం లేదు సరే, దాంట్లో ఏం లెక్క పాలైంది సార్.
అక్క ఇటు రండి. మీరు ఒకసారి ఇట్లా ఉండండి అందరూ.
ఇప్పుడు అన్నీ ఆ రెండు చేతులు తింటాం సార్, ఒక్క చేతి ఎన్ని సంపాదించాను, ఒక్క చేతి తింటాం.
మేడం ఉండండి. అక్క ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ పడుకుందన్న. మేము వచ్చేసరికి నీళ్ళు తాపుదామని ఇటు వచ్చినాం.
ఆ,
మేము వచ్చేసరికి ఆమె పురిటినప్పుడు లెక్క
ఆ,
ఒడిశా అంటే ఎక్కడ అని తెలియదు.
పొర్లుతుంది ఆ ఉసుకల పాపం.
ఆ,
పుడుతున్నరికి అప్పటికి మాకు అర్థమైంది ఆమె పురిటినప్పుడు అని అంటే ఆమె భాష తెలుగు మాట్లాడట్లేదు.
ఆ, ఆ,
అమ్మ అంటే ఇట్లా ఊపిరి తీసుకుంటుంది పైకి.
ఉమ్,
అప్పటికే ఎస్ఎం చెప్పినాం, డిఎం చెప్తే ఎమ్మటే పాపం
పేరు కుమార్ సార్.
ఉమ్,
అంబులెన్స్ ఫోన్ కొట్టగానే వచ్చింది.
మనతో మంచోడు
ఉమ్.
వచ్చేసరికి బిడ్డ డెలివరీ అయ్యింది ఆమె.
మంచోడు అని మానవత్వంతో
ఆమెకు ఆమె డెలివరీ అయిందా?
ఆమె కామె డెలివరీ అయింది.
సరే కడుపు నొత్తుందట ఫస్ట్ అరే ఎవరికి నువ్వు చెప్పు తినలేదురా పేనవరా అని తిట్టి ఇక్కడ వరకు వచ్చింది.
పాపం అంబులెన్స్ వాళ్ళు కూడా గ్లౌజులు ఇస్తే మేము సహకరించినాం. ఆమె బిడ్డను తీసినాం క్షేమంగా, తల్లిని బిడ్డను హాస్పిటల్కి పంపించినాం.
క్షేమంగా ఉన్నారా తల్లి బిడ్డ?
క్షేమంగా ఉన్నారు.
ఇక మేము ఇక
ఎవరు వాళ్ళు ఏమైనా అడ్రస్ తెలుసా మీకు? వాళ్ళు
అడ్రస్ ఏం తెలియదు అన్న, వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు అంట, తెలుగు ఎవరు రావట్లేదు, భర్తకు రావట్లేదు, భార్యకు రావట్లేదు, ఆ
వచ్చారు సార్ అంటే సరే మీకు తెలుసో తెలియదు, మీకు తెలుసు తెలియదు సార్.
వాళ్ళు
మాటే రావట్లేదు ఆమెకు.
వాళ్ళ కింద పని చేసేవాళ్ళు, వాళ్ళకి తెలియ వస్తలేదు
కాదు కావాలి.
వాళ్ళు
అసలు.
తెలుగు వాళ్ళు అంటే కొంతమంది నోట్లు
ఆహా.
మనం పుణ్యమని మనకు
ఇప్పుడు
అదే పోతే సార్
తెలవకుండా ఇంత.
ఆడపిల్లనా మగపిల్లరా?
మంచి
ఆడపిల్లే.
ఆడపిల్లనా?
ఏం చేస్తుందా?
ఇప్పుడు క్షేమంగా ఉన్నారా ఇద్దరు?
తెలుసు అని తెలుసు,
క్షేమంగా ఉన్నారు.
ఓకే అమ్మ, మీ పేరు?
పని చేస్తలేదు.
సైదమ్మ.
సయ్యమ్మనా?
పని చేయకపోతే
ఇక్కడ కరీంనగరా?
కరీంనగర్, భగత్ నగర్.
పని చేయకుండా సార్ నెలకు వారానికి
ఓకే, thank you అమ్మ.
Thank you అన్న.
4 5.